రక్తదానం చేయటం వలన ఒక మనిషిని బ్రతికించవచ్చు. శ్రీ సద్గురువు నరేంద్రాచార్య మహారాజ్ సంస్థానం తరఫున బోధన్ పట్టణం జిల్లా కేంద్ర ఏరియా ఆసుపత్రిలో రక్తదాన మహాయజ్ఞం పేరుతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి నిర్వాహకులు నిజామాబాద్ జిల్లా కేంద్రం అధ్యక్షులు సాయినాథ్, ఖత్తర్ మాజీ అధ్యక్షులు జయరాం పటేల్, ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి దయానంద్ గోశాల ప్రధాన్ చిదుర ప్రదీప్ గుప్తాను జగద్గురు చిత్రపటానికి పూజలు నిర్వహించి ప్రారంభించారు. రక్తదానం చేసిన వారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, రక్తదానం చేయటం మనము జీవితంలో ఐదు నిమిషాలు మాత్రమే కేటాయిస్తాము, కానీ ఆ రక్తము ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని కాపాడుతోందని ఆయన అన్నారు. రక్తదానం చేయటంతో రక్తాన్ని ఉత్పత్తి చేసే కణాలు ప్రేరేపించబడతాయని, రెండు రోజుల్లో స్వచ్ఛమైన రక్తము పూర్తిగా తయారవుతుందని, రోగనిరోధక శక్తి పెరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జగద్గురు సంస్థానానికి చెందిన సుష్మిత, మనోజ్, సురేష్, సాయి కిరణ్ ఈ కార్యక్రమాన్ని పరిశీలించిన రూరల్ సీఐ విజయబాబు, ఏఎస్ఐ గంగాప్రసాద్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జగద్గురు గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలా భారీ ఎత్తున పెట్టడం జరిగింది. మరి ప్రపంచంలో అన్నిటికన్నా గొప్పది రక్తదానము, అన్ని దానాల కంటే గొప్పది రక్తదానము. మరి ఎవరికి ఏం అవసరం ఉన్నా బ్లడ్ తర్వాతనే అంత కావాలి. అన్నదానము అన్ని దానాల కంటే బ్లడ్ డొనేషన్ చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యకర్తలు గత ఇరవై సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంపులు చాలా భారీ ఎత్తున చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రికి ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరికి అవసరమున్నా ఈ బ్లడ్ని తీసి తీసుకొని వాడుకోవటానికి అవకాశంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని అందరూ అభినందించాలి. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వీళ్ళ గట్టి సంకల్పాన్ని ప్రజలందరూ దాన్ని ఏకీభవిస్తూ నిలబెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఓం జగద్గురు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.